గూడాపూర్ ఈ గ్రామాలన్నీ, చండూరు, బంగారిగడ్డ, దోనిపాముల ఈ గ్రామాలన్నీ కూడా భూస్వాములకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఒక పోరాట కేంద్రాలు. ఆ తదుపరి అదే వారసత్వాన్ని కూడా ఆ గ్రామాలన్నీ పీపుల్స్ వార్ నాయకత్వంలో ఆయా గ్రామాలలో గతంలో ఉన్న చరిత్రని అనుసరిస్తూనే పేద ప్రజల కొరకు పనిచేసినటువంటి ఆ ప్రాంత ప్రజలు, ఆ ప్రాంత పుట్టి పెరిగి వచ్చినటువంటి మల్లయ్య గారు కూడా అదే నేపథ్యంతో హైదరాబాద్ నగరంలో స్థిరపడినప్పటికీ బస్తీలు తిరిగి పేద ప్రజల కొరకు పనిచేసినటువంటి గొప్ప నాయకుడు. మరి వారి కుమారుడు ప్రకాష్ గారు మనందరికీ సుపరిచితమైన మిత్రుడు. ఆయన తన యొక్క కుటుంబ చరిత్రను కానీ తన ప్రాంత చరిత్రను కానీ చెప్పకుండానే తను ప్రతి ఒక్క పనిలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఒక సాదాసీదా మనిషిగా పనిచేసే ఉన్నటువంటి ప్రకాష్ వ్యక్తిత్వం అలాంటిది. కాబట్టి ఈ సమాజంలో ఈ సమాజంలో పేదరికము ఉన్నంత కాలము, పీడన ఉన్నంత కాలము ComradeRamagiriMallaiah లాంటి వ్యక్తులు అవసరము. వారి యొక్క ఆశయం సాధన కొరకు వారి యొక్క ఆశయాన్ని కొనసాగించాలంటే మనం కూడా అదే కోవలో కొంత మరి పనిచేయాల్సినంత అవసరం ఉన్నది. సరే, నిజంగా వాళ్ళు చేసినంత పని మనం చేయకపోవచ్చు, వాళ్ళకున్నంత గొప్ప ఆశయం మనకు ఉండకపోవచ్చు, కానీ మనకు ఉన్నటువంటి సమయంలో పరిధిలో ఈ పట్టణీకరణ జరిగిన తర్వాత చాలా మరి మార్పులు చెందినటువంటి ఈ పరిస్థితుల్లో మనందరము వారిలాగా పనులు చేయకపోయినప్పటికీ కనీసం ఈ సమాజంలో అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి ప్రజల కొరకు కొంత సమయాన్ని వెచ్చించి మనము పని చేయటమే వారి ఆశయానికి మరి నిర్వచనమని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జోహార్లు ComradeRamagiriMallaiah గారికి.